రాష్ట్రంలో సొంతంగా ఎదుగుతున్న BJPని అడ్డుకునేందుకే BRS పార్టీ నాటకాలు ఆడుతోందని ఎంపీ రఘునందన్ రావు విమర్శించారు. ఎమ్మెల్సీ కవితకు సొంత పంచాయతీలుంటే కుటుంబ సభ్యులతో తేల్చుకోవాలి తప్ప BJPని మధ్యలోకి లాగొద్దని స్పష్టం చేశారు. పెయిడ్ ఆర్టిస్టులెవరో కవిత చెప్పాలన్న రఘునందన్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వారిని అరెస్టు చేయాలన్నారు. విదేశాలలో నుంచి తప్పుడు వార్తలతో దుష్ప్రచారం చేస్తున్న వారిని వదిలిపెట్టబోమని వెల్లడించారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు చెల్లని రూపాయలుగా మారారన్న కాషాయ నేత చచ్చిన పార్టీకి ప్రాణం పోసేందుకు బ్రాండింగ్ చేసుకుంటున్నారని దుయ్యబట్టారు. 10 ఏళ్లలో అన్నా చెల్లి అంటూ తలో శాఖ తీసుకుని సంపాదించుకున్నారు తప్ప ఉద్యమకారులను ఆదుకున్న పాపాన పోలేదని మండిపడ్డారు. తన కుమార్తె ఆసుపత్రి ప్రారంభోత్సవానికి వచ్చిన హరీష్ రావు కోవర్టు అయితే మంత్రివర్గం నుంచి ఎందుకు సస్పెండ్ చేయలేదని ప్రశ్నించారు.
See, two quite contradictory statements చెప్తున్నారు కవిత గారు. ఒకసారి ఏమంటున్నారు, బీజేపీలో బీఆర్ఎస్ని విలీనం చేయమని చర్చలు జరిపారు. రెండోసారి ఏం చెప్తుంది, మా పార్టీకి ఒకడే ఒక నాయకుడు కేసీఆర్. మరి కేసీఆర్ గారిని బయటకు వచ్చి చెప్పమను. అవును నేను చర్చలు జరిపినా, నేను విలీనం చేద్దాం అనుకుంటున్నా, చెప్పుర్రు అట్లాంటివి ఏమన్నా ఉంటే. ఇవాళ ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఒంటరిగా ఎదుగుతుంటే ఎదుగుతున్న బీజేపీని చేసేందుకు చెత్త పంచాయతీలు చెత్త స్టోరీలు తప్ప ఏముందన్న అందులో? ఎవరు అడిగారు నేను విలీనానికి? ఎవరు అడిగారు నేను పొత్తు పెట్టుకోమని? నీతో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం మాకేముంది? 2014 నుంచి 2018 మీ నాయన పరిపాలన తర్వాత 19 ఎన్నికలనే మేము 4 ఎంపీలు గెలిచిన వాళ్ళం. 24కి వచ్చేసరికి 4ను 8 చేసుకున్న వాళ్ళం మేము. సో భారతీయ జనతా పార్టీ సొంతంగా ఈ రాష్ట్రంలో తన కాళ్ళ మీద తాను నిలబడుతున్నప్పుడు మమ్మల్ని ప్రత్యక్ష యుద్ధంలో గెలవడం చాతగానోళ్ళు అశ్వత్థామ అథో నరో కుంజరో అన్నట్టు సాటు సాటుకుంటే అందరు కలిసి ఆలింగనాలు చేసుకొని ఎవరు ఎవరికి పైసలు ఇస్తున్నారు, ఎవరెవరితోటి రాపిస్తున్నారు, ఎవరెవరు ఎందుకు రాస్తున్నారు, ఇవందరి ఉద్దేశం భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఎదుగుదలను ఆపాలి. ఇది అయ్యేది కాదు, అది పోయేది కాదు. అయినా నేను ఒకటి అడుగుతాను, ఊకే చిట్ చాట్ ఏందన్నా? ధైర్యం ఉన్నది కదా నీకు, డైరెక్ట్ ప్రెస్ మీట్ పెట్టు. చిట్ చాట్ ఏంది అంటే మీడియా మిత్రులు ఏదో గోల్మాల్ చేస్తుందికా, తెల్లారి పేపర్లో ఒక వార్త వచ్చి అందరు దాని మీద విరుసుకపడితే లేలే నేను అనలేదు, మీడియా తప్పుగా రాసింది, మీడియాకి తప్పుగా అర్థమైందని చెప్పుకోవడం. ధైర్యం ఉంటే ప్రెస్ మీట్ పెట్టుర్రి, పెట్టి చెప్పు, మా అన్న నా మీద పెయిడ్ ఆర్టికల్స్ రాపిస్తుండు, ఇగో పలానా పలానా టీవీ ఛానళ్ళు పేపర్లు నా మీద తప్పుడు వార్తలు దుబాయ్కి వెళ్ళి రాసినాయి, వాటి మీద కేసు పెట్టుర్రి. చిట్ చాట్ ఎందుకన్నా?